కృష్ణావతారం రాముడి కంటే ముందే ఉంది.
What?
గోలోకంలో పరశురాముడికి దర్శనం అవుతది.
ఆ! నాకు తెలీదు.
కృష్ణుడిది గోలోకం దర్శనం.
ఒకసారి చెప్తారా?
ఓ తెలీదా?
ఆ! ఆహా!
ఈయనకి పరమశివుడికి తపస్సు చేస్తాడు పరశురాముడు హిమాలయాస్‌లో.
హ్మ్. హ్మ్.
ఒక వ్యాధుడి రూపంలో వస్తాడంటే నిషాదుడి రూపంలో వస్తారన్నట్టు బోయవాడిలాగా.
ఆ! ఆ!
అరుస్తా ఉంటే ఎందుకంతకన్నా అరుస్తావు? నీకు తపస్సు చేయాలంటే వచ్చి నా పక్కన కూర్చో అని.
ఆ!
అప్పుడు విష్ణుమూర్తి మధ్యలో ఈయనకి జరిగిన ఒక సంభాషణ వల్ల పరమశివుడు ఏం చేస్తారంటే ఈయనకి అనుగ్రహం ఇస్తారు పరశువు.
హ్మ్.
ఆ పరశువు పట్టుకొని తిరుగుతుంటారు పరశురాముడు.
హ్మ్.
సో <coughs> ఈ గొడ్డలి.
పరశువు అంటే? గొడ్డలి. ఓకే.
ఈయన వచ్చి ఒక దగ్గర నించున్నప్పుడు ఒక రెండు జింకలు ఒక కొలను దగ్గర వాటర్ తాగుతూ మాట్లాడుకుంటా ఉంటాయి ఈయన గురించి.
ఆ!
పక్కనున్నవారు ఎవరో తెలుసా? పరశురాముడని. ఆయనకి తన మనస్సులో ఎప్పటి నుంచో కృష్ణ దర్శనం చేసుకోవాలని ఉంది అని ఇవి మాట్లాడుకుంటా ఉంటాయి.
ఆ!
జింకలు మాట్లాడుకోవడం ఏంది అని చెప్పి అసలు మీరెవరు అని అడిగితే వాళ్ళ పూర్వజన్మ వృత్తాంతం చెప్తుంది.
ఆ!
ఇది ఇప్పుడు ఈ జన్మ ఆయన సుశర్మ అనుకుంటా, పోయిన జన్మలో ఈ జింక బ్రాహ్మణుడు చేతిలో దర్బలు పట్టుకొని ఇంటికి వెళ్తుంటే ఒక పులి అనుకుంటా, పులియో సింహమో జింకని వేటాడడం చూస్తాడు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
భయం కలుగుతుంది కదా, ఆ భయంలో ఈ జింక చెప్పాను కదా ఎమోషన్గా జనాలు తొందరగా కనెక్ట్ అవుతారని.
హ్మ్.
సో ఆ జింక ఉండిపోతుంది మనస్సులో, చేతిలో దర్భ ఉంది.
హ్మ్.
చనిపోయే చివరి ఊపిరిలో జింక ఆయన మనస్సులో ఉంది కాబట్టి వచ్చే జన్మ జింకలాగా పుడతాడు. చేతిలో దర్భ ఉంది కాబట్టి పోయిన జన్మ స్మృతులన్నీ కొన్ని గుర్తుంటాయి. ఎవరేం మాట్లాడుకున్నారో అవి వినిపిస్తాయి ఆయనకి.
ఓకే. అవునవును. ఈ బ్రాహ్మణుడి కథ నాకు రీసెంట్‌గా మా అమ్మ చెప్పారు.
ఓకే.
ఆయనేంటంటే ఆయన ఒంటరిగా జీవించేవాడు.
హ్మ్.
ఎవ్వరు ఉండేవాళ్ళు కాదు. అడవిలో ఎప్పుడో వెళ్తున్నప్పుడు ఒక చిన్న అప్పుడే పుట్టిన జింక వాళ్ళ అమ్మని ఏదో చంపేస్తది.
హ్మ్. ఆ! హ్మ్.
అందుకని అయ్యో పాపం అని జాలిపడి పెంచుకుంటాడు. ఎంత ప్రేమిస్తాడంటే ఇహ అదే ఆయన జీవితం అయిపోతుంది.
అది భరతుడు, జడభరతుడు.
ఆ!
ఇది సుశర్మ.
ఓకే.
ఆయన వేరు, జడభరతుడు వేరు.
అందుకే ఆయన చచ్చిపోయే ముందు కూడా ఆ జింక అయ్యో!
<coughs> జింక మనస్సులో ఉంటది.
ఉండిపోతుందని నెక్స్ట్ జన్మ జింకలా పుడతాడు కదా!
హ్మ్. అది జడభరతుడు.
ఓకే. ఓకే.
ఆ భరతుడు రాజు. మనకి భారతదేశం అని పేరొచ్చింది ఆ భరతుడి పేరు మీదనే.
ఆయనకేనా ఇంత ప్రేమ జింక అంటే?
ఆ!
ఓకే. ఇది వేరే.
ఇది వేరే.
ఓకే. ఓకే. Tell me.
అంటే రెండు కథలు శ్రీమద్ భాగవతంలోనే ఉంటాయి. పరశురాముడి చరిత్ర శ్రీమద్ భాగవతంలోనే ఉంటుంది. మీకు <clears throat> జడభరతుడి కథ కూడా శ్రీమద్ భాగవతంలోనే ఉంటుంది.
భరతుడిది కూడా. ఓకే. ఆ!
అయితే ఇక్కడ ఈ రెండు జింకలు మాట్లాడుకుంటున్నప్పుడు ఈయన అడుగుతారు కదా, చెప్తాయి.
ఆ!
అప్పుడు అగస్త్యాశ్రమానికి వెళ్తే నీకు అక్కడ అగస్త్య మహర్షి ఉపదేశం వల్ల నీకు శ్రీకృష్ణ దర్శనం అవుతుంది అని చెప్పి వెళ్తారు.
హ్మ్. హ్మ్.
అక్కడ గోలోకంలో కృష్ణుడి దర్శనం అయినప్పుడు కృష్ణుడు చెప్తారు.
హ్మ్.
ఈయన లోపల ఆల్రెడీ శివుడు ఆవేశించే ఉంటారు.
హ్మ్.
శివుడి ఆవేశం ఉంటుంది బాడీలో.
హ్మ్.
తర్వాత విష్ణుమూర్తి విష్ణు చాపం ఏదైతే పరశురాముడు రాముడిలాగా రాముడు కనిపించినప్పుడు ఇచ్చేస్తారో అది కృష్ణుడు ఇస్తారన్నట్టు.
హ్మ్. హ్మ్.
కృష్ణుడు ఇచ్చినప్పుడు చెప్తారు, నేను నీలో ఆవేశిస్తున్నా ఇప్పటి నుంచి, ఎప్పుడైతే నేనే రాముడిగా వచ్చానని నీకు అర్థమైందో ఈ విష్ణు చాపం రాముడికి ఇచ్చినాక నువ్వు శాంతంగా ఉంటావు ఇంకా అని.
హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడ గోలోకంలో కృష్ణుడి దర్శనం అవుతుంది అన్నట్టు పరశురాముడికి.
హ్మ్.
శ్రీకృష్ణుడు ఎప్పటి నుంచో ఉన్నారు.